పట్టణంలో అనధికార కట్టడాలపై అధికారుల పక్షపాత వైఖరిపై మున్సిపల్ కౌన్సిలర్ సమావేశంలో కౌన్సిలర్లు ధ్వజమెత్తారు. ఈ ధోరణి తగదని, బీపీఎస్ అమల్లోకి వచ్చినందున అసంపూర్తి భవనాల నిర్మాణాలను పూర్తి చేసుకునేలా సహకరించాలని సూచించారు. tenali మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశం శనివారం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ అధ్యక్షత వహించారు. పట్టణంలో జరిగే అనధికార నిర్మాణాల విషయాన్ని కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య ప్రశ్నించడంతో ఇతర సభ్యులు కూడా దీనిపై ప్రశ్నల వర్షం కురిపించారు. అనధికార నిర్మాణాల్లో కొన్నింటిని మాత్రమే అడ్డుకోవడంలోని పక్షపాత వైఖరిపై వైస్ చైర్మన్లు మాలేపాటి హరిప్రసాద్, అత్తోట నాగవేణి, కౌన్సిలర్లు మొగల్ అహ్మద్ బేగ్, తాడిబోయిన రామయ్య ప్రశ్నించారు. తన వార్డులో ఒక భవనాన్ని వదిలేసి మరో భవనం నిర్మాణ పనుల్ని అడ్డుకోవడంపై హరిప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పలువురు కౌన్సిలర్లు హరిప్రసాద్ వాదన సమర్థిస్తూ తమ వార్డుల్లోనూ అదే పరిస్థితి నడుస్తోందని తెలిపారు. తమ దృష్టికి వచ్చిన అన్నింటినీ అడ్డుకుంటామని ఏసీపీ వాణి తెలిపారు. దీంతో పాటు పట్టణంలో పెరిగిన వీధి కుక్కల సమస్యను కౌన్సిలర్లు సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. కుక్కల శస్త్రచికిత్సలను 10 రోజుల్లో ప్రారంభించనున్నట్లు ఆరోగ్యాధికారి డాక్టర్ మోవా యేసుబాబు సమాధానమిచ్చారు. శస్త్రచికిత్సలు లోపభూయిష్టంగా జరుగుతున్నాయని వైస్ చైర్మన్ హరిప్రసాద్ అనుమానం వ్యక్తం చేశారు. పట్టణంలోని వివిధ సమస్యలపై కౌన్సిలర్లు ప్రశ్నించారు. చెంచుపేటలోని ఈద్గాలో పిచ్చి మొక్కలు తొలగించడంపై కౌన్సిలర్ మొఘల్ అహ్మద్, కోఆప్షన్ సభ్యుడు పెచ్చింగ్ సుభాని ప్రశ్నించారు. ఈద్గాలో పిచ్చి మొక్కల తొలగింపు మున్సిపాలిటీలో సాధ్యపడదని ఆరోగ్యాధికారి తెలిపారు. తమ వార్డులోని అంశాలపై కౌన్సిలర్లు షేక్ దుబాయ్ బాబు, బోయపాటి అరుణ, కోమరాబత్తుని జయపాల్, గోగిరెడ్డి మానసారెడ్డి మాట్లాడారు. కాంట్రాక్టర్లు పనులు చేసేందుకు ముందుకు రావడం లేదని, కొన్ని పనులకు టెండర్లు వేసేందుకు కూడా కాంట్రాక్టర్లు కూడా ముందుకు రావడం లేదన్నారు. ఎజెండాలోని అంశాలను సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ కమిషనర్ పి శ్రీకాంత్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ఎప్పుడు నేను చాలాసార్లు డిస్కషన్ కూడా జరిగింది. కౌన్సిల్ మన పరిధి అయిపోయింది, టైం అయిపోయిన తర్వాత వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకోవాలనుకుంటున్నారా ఏంటి అధ్యక్ష? కౌన్సిల్ కొత్త కౌన్సిల్కి వెళ్ళి అక్కడ డిస్కస్ చేసి జరగాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి, దీన్ని డెమాన్స్ట్రేషన్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మన టైంలో శంకుస్థాపన జరిగింది అనుకోండి, మనకి అందరికీ మన తోటి కౌన్సిలర్ అందరికీ కూడా మన టైంలో ఇది ఒక అభివృద్ధి కార్యక్రమం మున్సిపాలిటీ వచ్చిందనేది మనకి సంతృప్తిగా ఉంటుంది అధ్యక్ష. ఎంత నిర్లక్ష్యం.
ఒకసారి చేస్తున్నారా లేకపోతే 2 months ఒకసారి చేస్తున్నారా? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా కాదు, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, వైఎస్ఆర్సీపీ మా ముస్లిమ్స్ ఎవరు చెప్పినా అక్కడికి వెళ్ళాల్సిందే. అందరి తరపున నేను అడుగుతున్నా, వేరేగా పార్టీ పరంగా నేను అడగట్లేదు. నిన్న మారిస్పేటలో ఒక లేడీ చనిపోతే అక్కడ మేము వెళ్ళటం జరిగింది. మాకేమైందంటే అధ్యక్ష, చుట్టూ నాలుగు పక్కల సిమెంట్ రోడ్డు ఉండిద్ది, మధ్యలో మాత్రం 2 నాపరాళ్ల దారి ఉండిద్ది మధ్యలోకి వెళ్తానికి. ఆ నాపరాళ్ల దారి కూడా మాకు తెలియట్లేదు, చెట్లు మూసుకుపోయి. ఒక అడుగు దేశామనుకోండి అధ్యక్ష, అక్కడ ఏదైతే సమాధి ఉంటుందో అది దిగిపోయి ఉండిద్ది వర్షాలకి, దాని మీద చెట్లు ఉండిద్ది, తీసుకెళ్ళి ఉంటే దాంట్లో పడిపోతారు.
అసలు ఎన్నాళ్ళు 3 నెలలకు ఒకసారి మీరు ట్రిమ్మింగ్ చేపిస్తారు?
గోడ కట్టాలని దాదాపు సంవత్సరంన్నర అయింది అధ్యక్ష పెట్టారు వర్క్. దాన్ని అది ఎందువల్ల లేట్ అవుతుంది అసలు? వాళ్ళు ఆడ ఆటోలు వెళ్తున్నా కూడా బైకులు కాలువలోకి వెళ్ళిపోతున్నాయి. మీరు కూడా విజిట్ చేశారు ఒకసారి, గతంలో కమిషనర్ గారు కూడా చూశారు. 3 టెండర్ కూడా వేశారు, వర్క్ రేపు పొద్దున్నే స్టార్ట్ అవుతుందని పాత డిఈ గారు చెప్పారు. ఇప్పుడు దాకా ఆడకి ఎటువంటి ఇటుకరాయి కూడా వేయలేదు అధ్యక్ష. దీన్ని ఎందువల్ల నిర్లక్ష్యం చేస్తున్నారు అధ్యక్ష? ఇది కనీసం ప్యాచ్ వర్కులు కూడా మొదలు పెట్టాం మా వార్డులో. ప్యాచ్ వర్కులు కూడా పెట్టుండే, ప్యాచ్ వర్కులు కూడా చేయట్లా. కారణం ఏంది అధ్యక్ష?
ఏఈ గారు
పెట్టాము, ఇంకా పర్మిషన్ రాలేదు మేడం. ప్యాచ్ వర్క్లకి ఫోర్త్ కాల్ పిలిచాం మేడం, ఇంకా ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. అవగానే ప్యాచ్ వర్క్లు కూడా చేస్తాము.
ఎన్ని రోజులు అండి అది రైల్వే బ్రిడ్జి స్టార్ట్ ఎన్ని రోజులైంది? వర్క్ పెట్టి ఎన్ని రోజులైంది? లెటర్ ఎన్ని రోజులు చేస్తున్నారు?
టైం పట్టిస్తాం సార్. డిఆర్ఎం ఆఫీస్కి చేస్తాం సార్.
ఏం చేయిస్తారు? సంవత్సరంన్నర, సంవత్సరం అయింది దాదాపు. టీవీలో కూడా వేశారు దాని గురించి. తాగి బైకులు కాలువలోకి వెళ్తున్నాయి. అంత నిర్లక్ష్యం అయింది మీకు.
పర్మిషన్ లెటర్ రాలేదు సార్, రాగానే చేస్తాం.
ఏం పర్మిషన్ లెటర్?
ఇప్పుడు ఇంకా లెటర్ ఇవ్వలేదు సార్, రీసెంట్గా పంపించారు
ఏ లెటర్ ఇవ్వట్లా? సంవత్సరంన్నర లెటర్ ఇవ్వడానికి. ఎవరు చచ్చిపోతే ఎవరు మీరు ఇస్తారా హామీ?
సార్. ఆ ఏరియాకి వచ్చి 4 మంత్స్
ఆడ ఇబ్బంది కలుగుతుంది, కాలువ ఉంది పక్కన, రోడ్డు ట్రాఫిక్ పెరిగిపోయింది. మల్లెపాడు, పిరుపాడు మొత్తం పరిమి నుండి అటు నుండి వస్తున్నారు. అటు నుండి వచ్చేటప్పుడు దావలో ఇబ్బంది అవుతుంది, కాలువలో ఎంతో మంది పడుతున్నారు అక్కడ. అంత ఇబ్బందిగా ఉంది. మీరు చూశారు వచ్చి, ఎంత ఇబ్బంది లేదా ఆడ?
చూసాం సార్,
మీరు చూసారా చెప్పండి, ఇబ్బంది ఉందా లేదా?
ఇబ్బంది ఉంది సార్. కానీ వాళ్ళ పర్మిషన్లో మనం ఉంది సార్,
ఇబ్బంది ఉందా లేదా? ఎవరు చచ్చిపోతే ఎవరన్నా పోయిందా?
చేస్తాం సార్.
దానికన్నా ఎక్కువ అయింది 5 లక్షలన్నా.
సార్ వర్క్ చేయించాలి సార్,
మా ఇళ్ళ కూడా అట్లా ప్రజల కోసం అడుగుతుంది, అది ఇబ్బందిగా ఉంది.
చేద్దాం సార్.
రైల్వే సంవత్సరం నుండి పర్మిషన్ ఇవ్వట్లేదా మీకు? 40 వాట్స్ 60 వాట్స్ కావాలంటే ఎమ్మటే తెచ్చి బిగించేస్తున్నారు. మా వార్డులో ఒక లైట్ బిగించమంటే సంవత్సరాలు బట్టి స్టాక్ లేదంటున్నారు. వాళ్ళ డబల్ డబల్ లైట్లు ఒకసారి చూడండి, ఒక బిల్డింగ్ ఉంది, అటు పక్క లైట్ ఇటు పక్క లైట్, ఫోకస్ లైట్ లాగా వెలుగుతున్నాయి ఆడ. అదే ఏం నిర్లక్ష్యం అధ్యక్ష అది? కౌన్సిలర్ అంటే కౌన్సిలర్ చెప్పడం తెలియదు. ఆ వార్డులో కౌన్సిలర్ అయితే లైట్లు లేవు. రాజకీయ నాయకులు వేరే పార్టీ, అధికార పార్టీ వాళ్ళు చెప్తే లైట్లు తెచ్చి బిగించేస్తున్నారు.
ప్రజలు వాళ్ళ సమస్యలు లైటింగ్ కూడా వేసుకోకపోతే మన దౌర్భాగ్యం అది.
లైటింగ్ వేసుకోవడం తప్పులేదు అధ్యక్ష, స్టాక్ లేదు, ఇబ్బంది లేదు అధ్యక్ష.
లైట్లు పెట్టి ఎన్నాళ్ళైంది? లైట్ పెట్టేసి.
ఆ లైట్ కూడా మన
ఇటేపు చూస్తే తూర్పు కాలువ కట్ట కాలువ ఉంది, కెనాల్ ఉంది కాలువ. ఇటేపు దాదాపు 60 అడుగులు రోడ్డు. లైట్లు పోయినాయి అని ఏఈ గారికి చెప్పాను, ఏఈ గారికి చెప్పాను, పెట్టాము. చిన్న చిన్న లైట్లు వేశారు. కానీ అప్పుడు ఏఈ గారు కూడా తీసుకెళ్ళి చూపించి ఎంఈ గారు కూడా చూపించామన్నారు. మొత్తం 14 లైట్లు అధ్యక్ష. 6,96,00,000 రూపాయలు నిలవ ఉంటే మొత్తం మీద 4,000 40,000 4 లక్షలు కావు. ఏంది మీరు కంగారు పడిపోతారు? ఏంది మీరు ఏం చేద్దాం ఈ డబ్బంతా? అది ఎవరికైనా ఇద్దామనా?
జనాభా కోసమే కదా మీరంతా. 6,96,61,598 రూపాయలు నిలవ ఉంది మీ కాడ. టెండర్ పిలిచినా కానీ మొత్తం ఊరు మొత్తం వేసినా 50 లక్షలు కావు. ఊరు మొత్తం 120 కొత్తగా పెట్టారు, 120 వాట్స్ వేసినా కానీ ఊరు మొత్తం వేసినా 50 లక్షలు కావు. ఏంది ఇదంతా? మీరంతా జనాభా కోసమే. అది అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. లైట్లన్నీ గతంలో చేసిన లైట్లన్నీ కూడా చిన్న చిన్న లైట్లు వేశారు. దాంట్లో కూడా ఏంది, కంపెనీ క్వాలిటీ మెయింటైన్ చేయకుండా ఏ పడితే వేశారు. వేయటం పోవటం, వేయటం పోవటం, ఇది రొటీన్ అయిపోయింది. కాదంట ఎంఈ గారు వచ్చారు, బాగుంది, సిస్టమేటిక్గా బ్రాండ్ కాండి అయ్యా అన్నారు. బ్రాండ్ ప్రకారం ఆయన వారు చెప్పినట్టుగా అన్ని తెచ్చి పెడుతున్నారు. ఇదన్నా మీరు ఒక 50 లక్షలు ఖర్చు పెడితే ఊరు మొత్తం ఎలిగిపోయింది. ఇంకా మనం ఏం చేయక్కర్లే ఎవరికి.
14 పిల్లలు, 14 పిల్లలు నవంబర్ 10, 2025. మనం 4.5 సంవత్సరాల నుంచి మనం కుక్కలకి ఆపరేషన్ చేస్తున్నాం మేడం. 14 పిల్లలు రాత్రి 10:30 14 పిల్లలు సార్. మరి ఎక్కడ మనం ఆపరేషన్ చేస్తున్నాం ఏంటి అనేది మనం ఎవరికి ఏం అర్థం కావట్లేదు. మరి ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు. ఇక ఫోటో తీసా నేనే ప్రత్యేకంగా, నేనే దగ్గర వార్డు వైస్ చైర్మన్ గారి వార్డు 14 పిల్లలు. నా ఇంటి ముందు రాత్రిపూట రోజుకి 12 నుంచి 8 నుంచి 12 కుక్కలు పడుకొని ఉండే. కాకపోతే నా ఇంటికి కాపలా ఉంది, నేను కూడా మెలకుండా ఊరుకుంటున్నా. అంతకన్నా నా మెట్ల మీద పడుకుంటుంది కాబట్టి నేను మెలకుండా ఊరుకుంటున్నా. 14 పిల్లలు సార్ వార్డులో.
సర్వే చేయలేదు
కాదండి,
ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే మీరు సర్వే చేసుకొని
మీరు వాళ్ళు చెప్పాల్సిందండి, ఇక నుంచి అయినా గట్టి చర్య తీసుకుంటానండి ఇది అని చెప్పండి.
సార్.
మీరు వాళ్ళతో పాటు మాట్లాడితే ఏంటండి అసలు?
మేడం నేను చెప్తున్నాను కదా, సార్ మీరు చాలా మంది కౌన్సిలర్లు.
మన ఇంట్లో మాట్లాడుకున్నట్టు బయటకు మాట్లాడుకున్నట్టు ఇక్కడ మీరు సీరియస్ గా చెప్పండి వాళ్ళకి, నేను యాక్షన్
ఈ రోజున tenali పురపాలక సంఘం మున్సిపాలిటీలో సాధారణ సమావేశం జరిగింది. అందులో సభ్యులు ఇబ్బందులు, వాళ్ళ వార్డుల్లో ఉన్న ఇబ్బందులు వ్యక్తపరిచారు. ఒకటి కుక్కల గురించి, ఒకటి టౌన్ ప్లానింగ్ సెక్షన్ మాది కొంచెం బాగాలేదని వాళ్ళు బాధతో చెప్పడం జరిగింది. అవి ఏంటో పరిశీలించి వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకుంటాను. అలానే తప్పకుండా ఈ ఎజెండాలో సాధారణ సమావేశం 17 అంశాలు ఆమోదించడం జరిగింది. తప్పకుండా tenali పట్టణంలో డెవలప్ చేస్తానని, ఉన్న 2-3 నెలలైనా సరే ముఖ్యంగా శానిటేషన్ మీద కూడా ప్రజలు కూడా నా దృష్టికి వచ్చి అడగడం జరిగింది. తప్పకుండా ఈ 2 నెలల పాటు నేను వార్డుల్లో 40 వార్డుల్లో శానిటేషన్ ఏదైతే ఉందో అసలు ఎలా ఉంది ఏంటి అనేది కూడా అతి త్వరలోనే నేను వార్డుల్లో కూడా వస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు కావాల్సింది శానిటేషన్ ఒకటి, లైటింగ్, ఇలాంటి వగైరా ఏవైతే ఉన్నాయో దోమల మందు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఉన్నాయో దాని మీద చర్యలు తీసుకుంటాను. ఈ కుక్కల సమస్య అనేది కూడా ఒక కమిటీ లాగా వేద్దామని సభ్యులు పోయిన నెలలో మీటింగ్లో చెప్పడం జరిగింది. అలానే ఈ రోజున మేము కమిటీని వేస్తూ నలుగురు ఐదుగురిని పేర్లు వేసి కమిటీ నెంబర్లుగా చేస్తాం. తప్పకుండా tenali పట్టణాన్ని అభివృద్ధి వైపు అడుగులు వేస్తాం.